సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఈ గ్రౌండ్లోకి వస్తే నాకు తెలియని ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అప్పుడు అప్పట్లో ఈ గ్రౌండ్ ఎలాగుండదో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఈ ఈ కాలనీ వాస్తవులు అందరికీ కూడా తెలుసు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఆలవాలంగా ఉండే గ్రౌండ్ ఇది. అప్పట్లో మన విశ్వేశ్వరరెడ్డి గారు, తాజుద్దీన్ గారు, ఇంకా ఈ మున్సిపల్ కాలనీ పెద్దలందరూ అప్పుడు నేను కూడా చైర్మన్గా ఉండగా నా దగ్గరకు వచ్చి దీన్ని బాగు చేయాలని చెప్తే అప్పుడు ఎన్నో అవరోధాలు వచ్చినాయి. అప్పట్లో కార్పొరేషన్లో ఉన్న పేర్లు ఎందుకు కానీ అవరోధాలు వచ్చినాయి. అప్పుడు ఆకుల సత్యం గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఆదిరెడ్డి అప్పారావు గారు, ఇద్దరు కూడా నా వెనకాల నిలబడి మనం చేద్దాం, వాళ్ళు వాళ్ళు ఎటువంటి అడ్డంకులు కల్పించినా కానీ మనం ఎదుర్కొని మనం చేద్దామని చెప్పేసి ఇక్కడ రావడం, ఇది చేయించడం కూడా చాలా బాగుంది. మరి నాకు ముఖ్యంగా నేను మార్నింగ్ ఇలా వెళ్తుంటే ఇక్కడ వాకింగ్ చేస్తున్న వాళ్ళు వాకర్స్ని చెప్తుంటే కూడా చాలా ఆనందం కలుగుతున్నాను. అదేవిధంగా ఇక్కడ క్రికెట్ ఆడించాలనే ఉద్దేశం కూడా పిచ్ కూడా తయారు చేయించాం. అయితే విశ్వేశ్వరరెడ్డి గారు మరి అప్పట్లో ఇక్కడ ఒక్కొక్క congress పార్టీలోనే వైసీపీలోనూ ఒక క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేశారు. కనీసం నన్ను పిలవడం మర్చిపోయాను అప్పుడు, నన్ను పిలవడం మర్చిపోయారు. ఎందుకంటే నాకు కొంచెం బాధ వేసింది, అంటే క్రికెట్ ఇంత గ్రౌండ్ బ్రహ్మాండంగా తయారు చేస్తే కనీసం పిలవలేదని మనం అనుకున్నాం. పిలవడం పేర పిలవడకపోయినా వస్తాం అనుకోని కాకుండా చూస్తూ చూస్తూ వెళ్ళాం. ఎనీవే ఏం చెప్పు, ఫ్రెండ్లీగా చెప్తున్నాను. మంచి సంక్రాంతి ఇక్కడ వైభవం తీసుకొచ్చినందుకు, ముఖ్యంగా మా అప్పారావు గారు గుర్రం ఎక్కించినందుకు విశ్వేశ్వరరెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మా సోదరుడు ఇద్దరం ఎక్కడ ఎలా ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆయన మా ఇద్దరు స్నేహం వేరు. అందు గురించి మా ఇద్దరం సోదరులు అంటోళ్ళమే. ఈవేళ మా రెడ్డి గారు చేసినటువంటి ఈ సంక్రాంతి సంబరాలు నిజంగా కూడా మనకు ఉన్నటువంటి పూర్వ సంప్రదాయాన్ని ఉట్టిపడేటట్టుగా చేయడం జరుగుతుంది. అసలు ఆ భోగి భోగి ఇవన్నీ అంటే సంక్రాంతి సంబరాలు అంటే పల్లెటూరులోనే ఎక్కువ ఉంటాయనే నానుడి ఉండేది ఇది వరకు. ఇప్పుడు అలాగే ఇప్పుడు మన విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వాళ్ళు ఉండడం వలన అది సిటీలు కూడా పాకింది. ఈవేళ ఈయన చేసిన భోగిమంటలు, ముగ్గులు, ఎడ్ల ఎడ్లు, అలాగే గుర్రాలు ఇవన్నీ చూస్తుంటే, కచ్చి కోడి పందాలు ఇవన్నీ చూస్తుంటే అన్నీ కూడా మా విశ్వేశ్వరరెడ్డి గారు గుర్తు చేసినట్టుగా ఉంది. ఎప్పుడైతే అసలు ఈ వేళ నేను మా పెనుగొండ వెళ్ళాలి, కానీ మా సోదరుడు చెప్పినందుకు ఖచ్చితంగా నేను ఆయనతో ఉండాలని నేను వెళ్ళడం మానేశాను. ఎందుకంటే ఈయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారు. ఇదే కాదు, మన గోదావరి జలాల దాన్ని నివ నివృత్తి చెయ్యాలి, మంచిగా ఉండాలి అనే ఆలోచనతో కూడా కార్యక్రమాలు చేసేవారు. ఏం చేసినా సరే అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా అదే విధంగా ఈ కాలేజ్ రాజమహేంద్రి కాలేజీలో ఎవరైనా పేద విద్యార్థులు మెరిట్ ఉన్న వాళ్ళు వచ్చి సార్ మేము ఫీజు కట్టుకోలేకపోతున్నాం అని అంటే ఈయన ఫోన్ చేస్తే ఏమంటారంటే ఏమి ఇస్తావో కవర్లో పెట్టి పంపించే ఇంత అని నేను అన్న అంటారు. అది ఎంతమందికి ఉంటుంది ఆ దాతృత్వం అనేది నేను ఈయన అభినందిస్తున్నాను విశ్వేశ్వరరెడ్డి గారిని. అందు గురించి మనం ఏం చేసినా ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజల యొక్క సంస్కృతి గుర్తు చెయ్యాలి. అలాగే చదువు అంటే చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా చదువుకోవాలి చదువుకోవాలంటాడు. ఎందుకంటే చదువుకుంటే సంస్కారం, సంస్కారం ఉంటే తల్లిదండ్రులు గౌరవిస్తారు, ఆ తద్వారా మంచి ఉద్యోగం చేసి ఈ రాష్ట్రానికి ఉపయోగపడతారని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు, నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ఏ మీటింగ్కి వెళ్ళినా మీటింగ్లో ఫస్ట్ ఇది చెప్తూ ఉంటాడు ఆయన. అందు గురించనే ఈయన కాలేజీ పెట్టి ఆ కొండ మీద కూడా ఇంకో కాలేజీ పెడుతున్నప్పుడు ఈయనకు అన్ని విధాలా సహకరించాను. ఎందుకంటే విద్యని అభివృద్ధి చేస్తాననే వ్యక్తికి మన చేదోడు వాదోడుగా ఉండడం అన్నది మనకు ధర్మం అది. అలాగే ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మా గన్నికృష్ణ గారిని గుర్రం ఎక్కించలేదనే బాధ మాత్రం ఒకటి ఉండిపోయింది నాకు. అది ఎక్కించేయాలి మీరు వెళ్ళిపోయే లోపల.
నేను ఎక్కడైనా నన్ను మీరు బాధపడి అనవసరంగా బాధపడిపోకండి.
నేను బాధపడిపోతూ పడిపోతూ ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా సోదరు గణికృష్ణ, మా బావగారు మన దొండపాటి సత్యంబాబు, మా అమ్మాయి అలా స్మిత, అలాగే ఇక్కడ మల్లా ఛానల్ మళ్ళీ మళ్ళీ రావాలి. మల్లా ఛానల్ అంటే ఛానల్ మూసేశాడు మా మల్లరాజు. ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాకు అత్యంత సహజ మధుబాబు, ఇంకా సోదరులందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున పేర్లు మర్చిపోయే పరిస్థితి వచ్చేసింది ఎలాగ కన్నా ఎక్కువ చూస్తాను అది. అందు గురించి అలాగే మీ పత్రికా సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సోదరిమణులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నందుకు మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
నేను ఎక్కువగా అభిమానించేటువంటి తేతలి కాశీ విశ్వేశ్వరరెడ్డి గారు అంటే టీకే విశ్వేశ్వరరెడ్డి గారు అంటేనే తెలుస్తుంది. భగవంతుడు ఆయన మరి ఈరోజు Rajahmundry junior college degree P G కళాశాలల ఆధ్వర్యంలో, అలాగే congress పార్టీ ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు జరగడం అనేది ఒక గొప్ప మర్చిపోలేని సంఘటన. ఎంచేతనంటే సంక్రాంతి అనగానే గ్రామీణ వాతావరణంలో జరుగుతాయి, ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లోనూ పల్లెటూళ్ళలోనూ జరుగుతాయి. అలాంటి వాతావరణాన్ని వారు గంగిరెద్దులేంటి, గుర్రపు స్వారీలేంటి, కోడి పందాలేంటి, ఈ భోగి మంటలేంటి, అన్నీ కూడా ఒక గ్రామీణ వాతావరణాన్ని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మా మిత్రుడు విశ్వేశ్వరరెడ్డి వారి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, భగవంతుడు ఏంటంటే ఇవాళ మనం ప్ర-, మనకి ప్రకృతి సాక్షితంగా ఏర్పడినటువంటి పండుగలు ఇవి. ఇవాళ ఈ సంక్రాంతి పండుగ అనేది చాలా ప్రాచుర్యం కలిగినటువంటి పండుగ. ఎంచేతనంటే ఇప్పుడు మన పట్టణ ప్రాంతాల్లో ఉన్నాం, మనకి భవనాలు బిల్డింగులు తప్పితే ఈ పాడి పంటలు అన్నీ కూడా కనపడవు ఇక్కడ. కానీ ఆ మనం ఈరోజు బట్ట కట్టుకున్న, తిండి తింటున్న ప్రతిదీ కూడా ఈ రైతు యొక్క కష్టం నుంచి వాళ్ళ ఇంటికి చేరేటువంటి శుభ సంతోషం కలిగేటువంటి రోజులు ఇవన్నీ కూడాను. భోగి కానీ, మకర సంక్రాంతి కానీ, కనుమ, ముక్కనుమ, ప్రతి పండగకు ఒక విశిష్టత ఉంది. అటువంటి విశిష్టత కలిగి ఇవాళ సంక్రాంతి గత కొన్ని సంవత్సరాల నుంచి మా మిత్రుడు విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ జరిపి ఊర్లో మిత్రులందరినీ పిలిచి ఈ పండగలో పాల్గొనడం అనేది ఉదయం నుంచి మరి ఇప్పుడు దాకా కూడా ఈ సంక్రాంతి సంబరాలు చేసినటువంటి మా మిత్రుడికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, మరింత శక్తిని ఇవ్వాలని, మరింత మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఆయన మనసులో కోరికలన్నీ నెరవేరాలని
కోరికలేం లేవండి.
భగవంతుడు ఆయనకి ఆయుర అన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much. Sankranti సంబరాల సందర్భంగా రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీలు రాజమహేంద్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మున్సిపల్ కాలనీ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా భారీ ఎత్తున ఇక్కడ సంబరాలు జరపడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాటు చేసాం. రెండు గుర్రాలు, రెండు ఎడ్ల బళ్ళు, అలాగే కోడి పందాలు, అలాగే ఈ గంగిరెద్దులు, హరిదాసులు, అలాగే విద్యార్థులు వివిధ రకాలైనటువంటి సోదమ్మ, వివిధ రకాలైనటువంటి వేషధారులు, ముగ్గులు పోటీలు. ఇంకా పల్లెటూరులో కూడా ఇన్ని ఎక్కువగా ఎక్కడ చేయరు నాకు తెలిసి. నేను చాలా కాలం పల్లెటూరులో ఉన్నాను కానీ ఇన్ని పల్లెటూరు చేయరు. భోగిమంటేసి ముగ్గులేస్తారు తప్ప ఎన్ని చేయరు. ముఖ్యంగా ఈవేళ ఈ సంక్రాంతి సంబరాల్లో విశేషం ఏంటంటే మన రాజమండ్రిలోనే యాభై డిగ్రీలు సంపాదించారు. పదిహేను డిగ్రీలు ఒకే సంవత్సరంలో సంపాదించి మెగాస్టార్ బిరుదు పొందారు. మీ అందరికీ కూడా తెలుసు, సాధారణంగా సినిమాల్లోనే మెగాస్టార్ ఇస్తారు, కానీ విద్యారంగంలో కూడా మెగాస్టార్ బిరుదు పొందిన వ్యక్తి డాక్టర్ కర్రి రామారెడ్డి గారు. ఆయనకి ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో సన్మానం చేయడం జరిగింది.
అదేవిధంగా నేను ఏదైతే బుక్ రాశానో టీకే సూక్తులు అని చెప్పి, అలాగే టీకే ఆరోగ్య సూత్రాలు అని చెప్పి బుక్ రాయడం జరిగింది. ఆ బుక్ను కూడా గనికృష్ణ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మా సోదరుడు రావు సూర్యప్రకాశరావు గారు, ఇక్కడ పార్టీలకు అతీతం ysrcp వాళ్ళు వచ్చారు, సిపిఐ మధు వచ్చారు, అలాగే తెలుగుదేశం గనికృష్ణ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు వచ్చారు, ఇంక congress నాయకులు అందరూ కూడా వచ్చారు. ఇంకా పార్టీలకు సంబంధం లేదు, ఇది పార్టీలకు అతీతంగా ఈ రాజమండ్రి నగరంలో ఈ సంక్రాంతి సంబరాలన్నీ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. కార్తీక మాసంలో పార్టీలకు అతీతంగా వనభోజనాలు పెడతాం. అప్పుడు పార్టీలు కులాలు అందరూ కులాల తరపున పెడతారు. నేను మాత్రం పార్టీలకి కులాలకి అతీతంగానే అక్కడ వనభోజనాలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు పార్టీలకి అతీతంగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరిపిస్తున్నాం. అటు వనభోజనాలు కానివ్వండి, ఇటు సంక్రాంతి సంబరాలు కానివ్వండి, మన రాజమండ్రిలోనే మరి ఇంత నెంబర్ వన్గా ఎవరూ చేయలేదని ప్రతిసారి అందరూ కూడా మళ్ళీ పోవడం జరుగుతుంది. స్టేట్లోనే నాకు తెలిసి ఇన్ని రకాలైనటువంటి ఐటమ్స్ తోటి ఇంత భారీ ఎత్తున ఎవరు చేస్తుంటారు. పిల్లలు ఇప్పటి వరకు డ్యాన్స్ బేబీ, డ్యాన్స్ ఆర్కెస్ట్రా అన్ని మొత్తం ఇది లేదు అది లేదు లేదు, మళ్ళీ కైట్స్, గాలిపటాలు ఎగరేయటం అన్నీ ఉన్నాయి. అన్ని రకాలుగాను కూడా ఈవేళ సంబరాలు చేస్తూ దీనికి వచ్చి ఆస్వాదించిన అందరికీ కూడా, వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రకంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాజమండ్రి పురజనులకి, పుర ప్రముఖులకి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ కూడా చేసే అవకాశం కానీ ఆరోగ్యం కానీ భగవంతుడు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. రాష్ట్రాలకి ఎక్కడ వస్తుందండి ఆ గిఫ్ట్లు ఎలా అయితే బాక్స్ తెచ్చా ఏమంటే ఒక్కొక్కరు పత్రికా సోదరులు ఒక్కొక్కరు రండి సార్ ప్లీజ్. గ్లాస్ ఊడిపోతున్నారు ఈ మధ్యకాలంలో సార్. ఇంకెవరన్నా పత్రికా సోదరులు ఉన్నారా? ఏంటి రండి రండి బాబు, సాక్షి ఈటీవీ మీరు రాత ఉండదు.
కృష్ణ గారు ఉన్నారని భయపడి వెనకాల ఉన్నాడు.
అప్పారావు తీసుకోండి. కూడా మీకు సంఘీభావం ఎందుకండి? మధు గారు అన్ని పార్టీలు అందరూ వచ్చారు, అందరికీ కూడా.